అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని చాలా జాగ్రత్తగా గమనిస్తే అధికార పక్షం కొంత రియాలిటీలో ఉంటా ఉంటే ప్రతిపక్ష పార్టీగా చెప్పుకునేటువంటి పార్టీ డ్రీమ్స్లో బతుకుతుందా? మనందరికీ తెలుసు, వైజాగ్లో సిఐఐ సదస్సు నడుస్తూ ఉంది. 72 దేశాల ప్రతినిధులు దాంట్లో పాల్గొన్నారు. చాలా పెద్ద ఎత్తున ఎంఓయూలు కుదురుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు వరద కనపడతా ఉంది. నిన్నటి వరకు వచ్చిన సమాచారం మేరకు దాదాపు 12 లక్షల కోట్ల పెట్టుబడులు కుదిరాయి. 13 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని బయటి వాళ్ళ పేపర్లో వార్తలు కూడా వచ్చాయి. కానీ ప్రతి సంస్థని మేమే పిలిచాం, ఈ పెట్టుబడి మా వల్లే వచ్చిందని వైసీపీ ప్రచారం చేసుకుంటుంది. ఎగ్జాంపుల్, మన రెన్యూ ఎనర్జీ వాళ్ళు చంద్రబాబు గారిని కలిసినప్పుడు వాళ్ళతో మేము గతంలోనే ఎంఓయూ చేసుకున్నామని చెప్పేసి వైసీపీ ప్రచారం చేయడం కావచ్చు. వీటి మీద వాస్తవాలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. పెట్టుబడులకి క్రెడిట్ ఎవరికి ఇవ్వాలి, ఉద్యోగాల క్రెడిట్ ఎవరికి ఇవ్వాలి, వ్యాపారాల అంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి క్రెడిట్ని ఎవరికి ఇవ్వాలి అనేది మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు కొత్త రాజేంద్రరావు గారు. సార్ నమస్కారం.
నమస్తే
సార్, మొన్న గూగుల్ డేటా సెంటర్ వస్తే దాది రావడానికి కారణం నేనే, అదానీ డేటా సెంటర్ ఇవాళ గూగుల్ డేటా సెంటర్గా మారింది, దాన్ని తీసుకొచ్చింది నేనని జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో ఓపెన్గా చెప్పుకునేది మీరు వినుంటారు. ఇవాళ కూడా సిఏ సదస్సు జరుగుతూ ఉంటే ఎక్కడ ఒప్పందం జరిగినా, ఏ పెద్ద కంపెనీ ఒప్పందం చేసినా ఈ కంపెనీతో మేము ఆల్రెడీ ఒప్పందం చేసుకున్నామని వైసీపీ ప్రచారం చేసుకుంటా ఉంది. మా పరిపాలనలోనే పెట్టుబడులు వచ్చాయి, వాటిని చంద్రబాబు నాయుడు గారు తిరిగి మళ్ళీ ఎంఓయూలు చేసుకుని నా క్రెడిట్ అని చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేసుకుంటున్నారు అనేది వైసీపీ చేస్తున్న ప్రచారం. నిజంగా ఎవరు పెట్టుబడులు ఆకర్షిస్తున్నారు అంటే?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కూడా సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ వైజాగ్లో జరిగింది.
ఓకే.
ఆ పార్ట్నర్షిప్ సమ్మిట్లో ఇండస్ట్రియలిస్టులు, ఇన్వెస్టర్సు అని చెప్పి కోట్లు సూట్లు ఏపిచ్చి ఐప్యాక్ టీం వాళ్ళని అక్కడ ప్రత్యక్షంగా ప్రవేశపెట్టారు. పాత్రలు, రోల్, వాళ్ళ రోల్ అది ఒక నటులుగా. సో ఇది విషయం ఎక్కడ బయటకు వచ్చిందంటే లంచ్ టైంలో కొట్టుకుంటుంటే బయటకు వచ్చింది.
<laughs>
అరే వీళ్ళు ఎక్కడో చూసినట్టుందని ఐప్యాక్ టీం మొత్తం అందులో ఈ వేషాల్లో వచ్చారు జనాల్ని మభ్యపెట్టడానికి. అది అప్పట్లో జరిగిన సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్లో అచీవ్మెంట్. అది మనం ప్రత్యక్షంగా చూసాం, వెలుగులోకి వచ్చింది.
<laughs>
ఇప్పుడు మీరు ప్రస్తావించారు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో అతి ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి గ్లోబల్ సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్లో మీరు ప్రస్తావించారు ఫిగర్స్ కూడా.
అవును.
అంత పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయి అంటే కూటమి ప్రభుత్వం లక్ష్యం ఏంటంటే 20 లక్షల ఉద్యోగ కల్పన.
అవును.
ఉద్యోగ ఉపాధి కల్పన ద్వారా సంపదని సృష్టించాలా, సృష్టించిన సంపదని ప్రజలకు పంచాలా వెల్ఫేర్ స్కీమ్లో.
అవును.
ఇది ఫార్ములా. సంపద సృష్టి జరగకుండా, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకుండా అప్పులు చేసి క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి ఇన్వెస్ట్మెంట్ చేయకుండా ప్రజలకు పంపించటం పంచటం జరిగితే బటన్ నొక్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ గతి పట్టిందో ఏ రాజకీయ పార్టీకైనా ఆ గతి పడుతుంది. గతంలో కేజ్రీవాల్ సంఘటన కూడా ఒక ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. కేవలం డబ్బులు పంచితే ఓట్లు వెయ్యరు ప్రజలు అనేది ఇది ఒక ఎగ్జాంపుల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
బటన్ నొక్కి డబ్బులు వేయటం కాదు, ఆ డబ్బులు ఎలా సంపాదించి వేయాలన్నది ఇంపార్టెంట్ అంటారు.
అంటే చేపలు పట్టి వండి పెట్టడం కాదు, చేపలు ఎలా పట్టాలో నేర్పిస్తే వాడు పట్టుకుంటాడు, వండుకుంటాడు, తింటాడు.
అంతే.
సో ఇది ఇన్కమ్ జనరేట్ చేయటం అంటే సంపద సృష్టించటం అంటే.
అవును.
ఆ విధంగా కాన్సెప్ట్ మరుగున పరిచేసి ఇవి పంచటం వరకే చేసుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టిన గతి పడుతుంది. ఇంకా రెండోది, మీరు మాట్లాడుతూ జగన్ రెడ్డి గారి క్రెడిట్ అంతా చంద్రబాబు నాయుడు గారు చోరీ చేసేసారు అంటున్నారు కదా.
<laughs> అవును.
జగన్ రెడ్డి గారికి క్రెడిట్ ఉంది. ఏంటంటే లిక్కర్ స్కామ్, భారీ లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్లో 1,32,000 మంది పిచ్చి మందు తాగి అస్వస్థతలకు గురైంది ఆయన క్రెడిటే. 32,000 మంది చనిపోయింది ఆయన క్రెడిటే. కల్తీ మద్యం తయారు చేయించింది ఆయన క్రెడిటే. అక్రమ భూదందాలు చేసింది ఆయన క్రెడిటే. జగనన్న కాలనీ పేరుతో దోచేసింది ఆయన క్రెడిటే. ఇసుక దందా అంతా ఆయన క్రెడిటే. గవర్నమెంట్ ఆఫీసులకి స్కూల్స్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలర్స్ పెట్టి 3,500 కోట్లు ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసింది ఆయన క్రెడిటే. తర్వాత కోర్టు అక్షంతలు వేస్తే మళ్ళీ కలర్స్ మార్చారు.
అవును, ప్యాలెస్లు కట్టుకుంది ఆయన క్రెడిటేగా మరి.
ప్యాలెస్లు కట్టుకున్న ఆయన క్రెడిటే. తర్వాత భూమి, రైతులు వ్యవసాయ భూమిలో మరి జగన్ రెడ్డి గారి ఫోటో పెట్టి బండలు బాతి 750 కోట్లు ఖర్చు పెట్టింది ఆయన క్రెడిటే.
అవును,
మరి రైతుల పాస్బుక్లో జగన్ ఫోటో వేసింది ఆయన క్రెడిటే.
అంతే.
ఇవన్నీ కూడా ఆయన క్రెడిటే.
అటవీ భూముల ఆక్రమణ.
చాలా ఉన్నాయి. అంటే టైం కన్స్ట్రైంట్ వల్ల నేను కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రమే చెప్పాను.
<laughs> అదే 10 నిమిషాల్లోనే చెప్పాలి మీరు నాకు.
ఇప్పుడు కాకినాడ దగ్గర మడ అడవులు 1,500 ఎకరాలు దోపిడీ చేశారు.
<chuckles>
మాజీ అటవీ శాఖ మంత్రి అడవి దోపిడీ చేసి ఇప్పుడు 104 ఏకర్స్ కబ్జా పెట్టుకున్నారని చెప్పి ప్రస్తుత అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు వెలుగులోకి తీసుకొచ్చారు.
వీడియో కూడా చూపించారుగా.
అదే వీడియో చూపించారు. సో ఇటువంటి అన్నీ కూడా ఖచ్చితంగా జగన్ రెడ్డి గారి క్రెడిటే. సో ఇప్పుడు మీరు ప్రస్తావించినట్టుగా ఇండస్ట్రీస్ వరదలాగా ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం నేపథ్యంలో వస్తూ ఉంటే ప్రతి పాయింట్ ప్రతి ఇండస్ట్రీ నేనే తీసుకొచ్చా అంటాడు. మీరు ప్రస్తావించారు Google AI hub data centre Jagan Reddy గారు తెచ్చారు, అదే అదానీది అప్పుడే నేను చేశా అన్నాడు. ఏంది అప్పుడు చేసింది? అదానీ డేటా సెంటర్ కాదురా బాబు, ఇది Google AI hub data centre అని ఇన్వెస్ట్మెంట్ చేసే గూగుల్ గ్లోబల్ క్లౌడ్ CEO చెప్తున్నాడు, సుందర్ పిచ్చే చెప్తున్నాడు, ప్రధానమంత్రి గారు చెప్తున్నారు.
సుందర్ పిచాయ్ చెప్తున్నాడు, అదాని కూడా చెప్తున్నాడు సార్. అదాని ఓపెన్ వెబ్సైట్లో
ఎవరు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో ఇది గూగుల్ మేము ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం అని వాళ్ళు చెప్తే, లేదు లేదు ఇది అదానిది నేను అప్పుడే చేశా అంటాడు.
కాదు, అదానీ డేటా సెంటర్, అదానీ వెబ్సైట్లో కూడా, వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో కూడా గూగుల్ డేటా సెంటర్ యొక్క బిల్డింగ్ని మేము నిర్మిస్తున్నాం, వాళ్ళకి రెన్యూవల్ పవర్ మేము ఇస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు రాసుకున్నారు వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్.
అంటే ఈయన ప్రజల్ని మభ్యపెట్టడం ఎట్లాగంటే 2019 ఫిబ్రవరి 14న అదానీ డేటా సెంటర్కి చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు.
అప్పట్లో 77,000 కోట్ల పెట్టుబడితో 500 ఎకరాలు అలాట్మెంట్ చేశారు.
అవును.
తర్వాత ప్రభుత్వం మారిన వెంటనే జగన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని క్యాన్సిల్ చేసేసి అగ్రిమెంటు ఇది ఇట్లా కాదు రివ్యూ చేయాలని చేసేసి 500 ఎకరాలని 132 ఎకరాలు చేసేసి 20,000 కోట్లు పెట్టుబడులు దాన్ని కుదించేసి మళ్ళీ శంకుస్థాపన చేశాడు 2023 మే 3వ తారీఖు. సరే, ఆ తర్వాత ఈయన వన్ ఇయర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి అది శంకుస్థాపన చేసిన అదానీ డేటా సెంటర్ ఈయన చెప్తుంది ఎందుకు ప్రారంభించలేదు? Second point. ఇప్పుడు అదానీ డేటా సెంటర్ మీరు చెప్పినట్టుగా రెన్యూవబుల్ ఎనర్జీని గూగుల్ వాళ్ళకి సప్లై చేస్తుంది, అది వాళ్ళ రోలు.
అవును.
అంతే తప్ప Adani data centre Google data centre నేనే తెచ్చాను అనటం అనేది బేస్లెస్, హాస్యాస్పదమైన అంశం. రెండో అంశం, భోగాపురం ఎయిర్పోర్ట్ ఇప్పుడు తయారవుతుంది, పనులు వేగవంతంగా అవుతున్నాయి, అద్భుతం భోగాపురం ఎయిర్పోర్ట్ అని వెలుగెత్తి జనం ఆనంద హర్షధ్వానాలు వ్యక్తం చేస్తూ ఉంటే ఇది ఎక్కడ గొడవరా బాబు, అది కూడా నేనే తెచ్చేసా అన్నాడు. భోగాపురం ఎయిర్పోర్టు భూములు సేకరణ జరుగుతూ ఉంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, ఎన్డీఏ ప్రభుత్వంలో ఈ ల్యాండ్ అక్విజిషన్ జరుగుతూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పట్లో ఎంపీగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి కేంద్రానికి ఒక లేఖ రాశారు. భోగాపురం ఎయిర్పోర్ట్ ల్యాండ్ అక్విజిషన్కి మేము వ్యతిరేకం, అక్కడ ఎయిర్పోర్ట్ అవసరం లేదు అని వ్యతిరేకించారు. రైతులను కూడా రెచ్చగొట్టి ఉద్యమం చేపించారు, ఇక్కడ అక్విజిషన్ చేయొద్దు, ఎయిర్పోర్ట్ వద్దని. సరే, వీళ్ళు ముందుకెళ్ళి రన్వే వరకు తయారు చేశారు. తర్వాత ప్రభుత్వం మారింది, భోగాపురం ఎయిర్పోర్ట్ని ఇగ్నోర్ చేశారు, అమరావతిని ఇగ్నోర్ చేసినట్టుగానే. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ వచ్చిన తర్వాత అప్పట్లో అశోక్ గజపతిరాజు ఏవియేషన్ మినిస్టర్గా ఉండటం ఒక అడ్వాంటేజ్ అయితే, ఇప్పుడు రామ్మోహన్ నాయుడు ఏవియేషన్ మినిస్టర్గా ఉండటం వల్ల భోగాపురం ఎయిర్పోర్ట్ ఫాస్ట్ ట్రాక్లో పనులు అవుతా ఉన్నాయి. ఈ డిసెంబర్కి ఇనాగ్రేషన్ అంటున్నారు. ఇది ఎక్కడ మంచి పేరు వస్తుందో అని చెప్పి భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా నేనే తెచ్చేసి అంటాడు. ఇది ఎక్కడ చూద్దామండి. కియా ఫ్యాక్టరీ అప్పట్లో బిగ్గెస్ట్ ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ 16,000 కోట్లు పెట్టుబడి కియా మోటార్ చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే, ఇనీషియల్గా ప్రపోజల్ వచ్చినప్పుడు కియా సంస్థ వాళ్ళు ఇక్కడ వాటర్ ఫెసిలిటీ లేదు, మాకు రావడానికి వీలు కాదంటే ఒక సంవత్సరం టైం తీసుకొని అక్కడ వాటర్ ఫెసిలిటీ కల్పించి అప్పుడు కియా మోటార్ని ఎస్టాబ్లిష్ చేస్తే ఈరోజు అనంతపురం రూపురేఖలు మారిపోయినాయి. సో అదే కియా మోటార్ దగ్గర వీళ్ళు లంచాలు బలవంతంగా వసూలు చేసే ప్రయత్నం చేస్తే కియా మోటార్స్ వాళ్ళు పెట్టాలి అనుకున్న యాన్సిలరీ యూనిట్స్ అన్నీ కూడా చెన్నై, బెంగళూరు తరలి వెళ్ళిపోతే వీళ్ళు చేసిన టార్చర్కి అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళు తెలంగాణలో పెట్టుబడులు పెడితే 10,000 కోట్లు, ఇట్లా జాకీ కంపెనీని కూడా తరిమేసి ఈ ఇన్ని రకాల ప్రయత్నాలు చేసి ఈరోజు కియా మోటార్ క్రెడిట్ కూడా నాది అని అంటాడు. ఇంకో ప్రస్తావన, ఈ మీరు ప్రస్తావించినట్టుగా యాక్సిస్ ఎనర్జీస్ అనే ఒక సంస్థ నిన్న ఎంఓఏ చేసుకున్నారు, అది కూడా అప్పుడు నేనే తెచ్చా అన్నాడు. రెండోది బ్రూక్ ఫండ్ అనే ఒక సంస్థ ఎంఓఏ చేసుకున్నారు, అది కూడా అప్పట్లో నేనే తెచ్చా అన్నారు. తర్వాత రినో ఎనర్జీ అని ఒక సంస్థ ఎంఓఏ చేసుకున్నారు, అప్పట్లో అవి కూడా నేనే తెచ్చా, క్రెడిట్ నాదే అన్నాడు. ఒకవేళ అప్పట్లో ఈయనే కనుక ఆ సంస్థలను ప్రారంభించి పర్మిషన్స్ ఇచ్చి శంకుస్థాపన చేసి ఉంటే, ఆ సంస్థ ప్రారంభించబడి ఉంటే ఇప్పుడు మళ్ళీ ఎందుకు చేసుకుంటారు ఎంఓయు?
అప్పుడే పెట్టుంటే ఇప్పుడు కొత్తగా పెట్టడానికి మళ్ళీ ఎందుకు వస్తారు? అప్పుడు తరిమి కొట్టారు, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వెనక్కి వచ్చి పెట్టుబడి పెడుతుంటే అగ్రిమెంట్ చేసుకుంటే అవి కూడా నేనే చేశానని అంటే క్రెడిట్ నాది అని అంటాడు. దీంతో పాటుగా పనిలో పనిగా 17 మెడికల్ కాలేజీలు తెచ్చా అన్నాడు. ఎక్కడ తెచ్చాడు? 17 medical college central government funding scheme ద్వారా కట్టుకోండి అనే ఫైనాన్స్ ఫండింగ్ ఇస్తే అది కూడా పూర్తి చేయకుండా కేవలం 5 మెడికల్ కాలేజీ మాత్రమే పూర్తి చేసి, మొత్తం పూర్తి చేసినా కూడా 850 కోట్లు అయ్యాయి, పూర్తి చేయలా. పూర్తి చేయకుండా వదిలేసి ఫెయిల్యూర్ అయిన ఇతను అమరావతి రాజధాని నిర్మాణం సంవత్సరంలో ఎందుకు కాలేదంటాడు. మళ్ళీ ఉల్టా పల్టా మెడికల్ కాలేజెస్ నేనే తెచ్చానంటాడు. ఎక్కడ తెచ్చాడు? ఉన్నాయి కట్టలేకపోయాడు కదా. సో ఈ అన్ని అంశాలు ఫెయిల్యూర్స్ని ప్రజల్లో ఇప్పుడు ఎక్కడ ఎన్డీఏ ప్రభుత్వానికి ఆదరణ పెరుగుతున్న నేపథ్యంలో ఈ క్రెడిట్ చోరీ అనే ఒక కథని అల్లేసి జనంలో అంటే తప్పుడు ప్రచారం చేసే విధంగా జనాన్ని అబద్ధం 10 సార్లు చెప్పి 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 తప్పుడు ప్రచారం చేస్తూ వాళ్ళ క్రెడిట్ని వాళ్లే స్పాయిల్ చేసుకుంటున్నారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈ పార్టీ రియలైజ్ అవ్వకుండా ఈ స్క్రిప్ట్ ఎవరైతే ఇచ్చారో సజ్జల రామకృష్ణారెడ్డి జగన్ రెడ్డిని బ్లేమ్ చేసే స్క్రిప్ట్ ఇచ్చాడు. జగన్ రెడ్డి ఏం చేశాడు? ఈ అదానీ డేటా సెంటర్లో యూటర్న్ తీసుకొని అంతకుముందు అమర్నాథ్ వీళ్ళు మాట్లాడిన మాటల్ని వాళ్ళని పిచ్చోళ్ళని చేశారు. ఈ అన్ని అంశాలు పరిశీలించినట్టయితే ఈ స్క్రిప్ట్ ఎవరైతే ఇస్తున్నారో వీళ్ళంతటి వీళ్ళే గొయ్యి తోవుకునేటట్టుగా వాళ్ళ ప్రవర్తన హాస్యాస్పదంగా ప్రతిరోజు పత్రికల్లో ఇచ్చే ప్రకటనలు ఉన్నాయి అనేది మనకు అర్థమవుతా ఉంది.
Thank you.
Thank you.